బిఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా అమీన్పూర్ మున్సిపల్ బీరంగూడ శ్రీ బాలాజీ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన అమీన్పూర్ మున్సిపల్ మరియు అమీన్పూర్ మండలం మెదక్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ కరువు కాటకాలతో తల్లడిల్లిన తెలంగాణలో గోదావరి జలాలు పారించి తాగు సాగునీటి కోస తీర్చిన ఘనత కేసీఆర్ కే దక్కిందన్నారు. నిత్యం ట్యాంకర్లతో తీవ్ర నీటి ఇబ్బందులు ఎదుర్కొనే అమీన్పూర్ మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా మంచినీటిని అందించడం జరిగిందని తెలిపారు. అమలుకు సాధ్యం కాని హామీలతో కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిందన్నారు.
అడిగారు, నేను
అన్నా
మీటింగ్
అరుణా.
నేను పొద్దున మాట్లాడతలే నీకు. మన సర్వండు జానకంపేట
అరుణ్ అటువంటి మీరు కూర్చోండి, ఎందుకు నిలబడుతున్నారు మీరు? ఏ రా.
అటువంటి వ్యక్తిని, ఓ ఐఏఎస్ ఆఫీసరు, చదువుకున్న మేధావిని కేసీఆర్ గారు ఎంపీ అభ్యర్థిగా బలపరిచి మన ముందుకు పంపడం జరిగింది. అందుకు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా చేసినందుకు మీ అందరికీ, స్టేజ్ మీద ఉన్న వారికి మీ అందరికీ నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పది సంవత్సరాల కాలంలో ఎక్కడ విస్మరించకుండా మూడు షిఫ్ట్ల కింద పనిచేసిన, పొద్దున ఆరు నుంచి పదకొండు, పదకొండు నుంచి రెండు గంటలకు, రెండు గంటల నుంచి రాత్రి పది గంటల కింద సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు నిద్రపోలే, నిద్ర పోనీయలే. ప్రజా సమస్యలు మాత్రమే దృష్టిలో పెట్టుకొని పని చేయడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నా. మీకు గిట్ట తెలుసు అది. ఈరోజు నాలుగు నెలలు కాలేదు. ప్రభు.
ఏ కార్యకర్తకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా అర్ధరాత్రి నేనున్నాను పనిచేసే వ్యక్తి మహిపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన నాయకత్వంలో పటాన్చెరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మనం
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.